Rathrikala Prarthana. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడ, పరిపూర్ణుడవైన తండ్రి, గొప్పవాడ, పూజనీయుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారివైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు, నీకు వేలాది వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధికి వచ్చే కృప అయా అనుగ్రహించినందుకు మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మ భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా, మా పనిపాటులు యందు, రాకపోకలు యందు ప్రభువా, చదువులు యందు ప్రభువా, ప్రతి స్థలమందు ప్రభువా, నువ్వు మాకు తోడై ఉండి నడిపించిన విధముకే నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు ఆధారమై ఉన్నవాడా, మాకు ఆశ్రయదుర్గమై ఉన్నవాడా, మమ్ము నడిపించేవాడా, మమ్ము ఉద్ధరించేవాడా, మాకు సహాయము దయచేయవాడా, అయా నెమ్మదిని అనుగ్రహించేవాడా, నీకు వందనాలు, స్తోత్రములు. అయా, నీ సన్నిధానములో నా ప్రభువా, అయా నేనును ప్రభువా నాతో కలిసి అనేక మంది బిడలు తండ్రి ఏకీభవిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు నా ప్రభువా. దేవా తండ్రి, మా ప్రతి పరిస్థితుల్లో నుండి, మా సమస్యల్లో నుండి విడుదల విమోచన అనుగ్రహించేవాడివి, మమ్ము దీవించేవాడివి, క్షేమాన్ని, భద్రతని, సంతోషాన్ని, నెమ్మదిని దయచేయవాడివి నీవే ప్రభువా, నీవే ప్రభువా. ఎందుకంటే నీవు మా దేవుడివై ఉన్నావు ప్రభువా, మమ్ము నడిపించేవాడువు ప్రభువా, మా కాపరివై ఉన్నావు ప్రభువా, మాకు సహాయము చేయవాడివై ఉన్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మరొక మారు మమ్మందరినీ జ్ఞాపకం చేసుకునండి. మా ప్రతి మనవిని అంగీకరించి ప్రత్యుత్తరము దయచేయమని వేడుకుంటున్నాను. దేవా తండ్రి, మరొక మారు వ్యాధి రోగముల చేత బాధపడు వారిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. నిత్యము తండ్రి అయా బిడలు ఆయా ఆయా సమస్యలతో, ఆయా బలహీనతల చేత, ఆయా రోగముల చేత తండ్రి బాధపడు వారు ఉంటున్నారు నా ప్రభువా. అయా నీవే మాకు శరణ్యము ప్రభువా, మీరే మాకు సహాయము ప్రభువా, మీరే మమ్ము స్వస్థపరచువాడు తండ్రి, మీరే మమ్ము తండ్రి బాగు చేయవాడు ప్రభువా. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రార్థన అంగీకరించి ప్రభువా ప్రత్యుత్తరము దయచేయండి. ప్రతి బలహీనతతో ఉన్న ప్రతి వ్యక్తిని ప్రభువా ఈ యొక్క రాత్రికాల సమయంలో దర్శించండి. వారికున్న బలహీనతల్లో నుండి యేసు విడుదల నొందుదురుగాకనే ప్రభువా, స్వస్థత నొందుదురుగాకనే ప్రభువా, నీ కృపచేత ఆదరింపబడుదురుగాకనే ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా, ఎంతమంది అయితే దుఃఖముతో నాయన, కన్నీటితో నాయన అయా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు నా తండ్రి, అయా స్వస్థత కొరకు వేడుకుంటున్నారో ప్రభువా, అయ్యా తండ్రి వారిని కనికరించండి, వారిని స్వస్థపరచండి. వారికున్న ప్రతి బలహీనతల్లో నుండి యేసు నీవే విడుదలని విమోచన వారి జీవితంలో అనుగ్రహింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే తండ్రి అయా అప్పుల సమస్యలతో ఉన్నవారిని ఆదరించండి నాయనా.
అనేకమైన తండ్రి మానసికమైన తండ్రి రుగ్మతల చేత బాధపడుతున్న వారిని జ్ఞాపకము చేసుకోనండి. అయా తండ్రి శరీరానికి కలిగిన అయా తండ్రి బాధలు బట్టినో ప్రభా, కుటుంబంలో అయా తండ్రి ఏర్పడిన కలతలను బట్టినో ప్రభా, ఆయా పరిస్థితులు బట్టి ప్రభా మానసికంగా కృంగిపోతున్న బిడ్డలని తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయంలో మీరు దర్శించండి నాయన. మీ యొక్క తండ్రి చేతితో ప్రభా తాకి తండ్రి దర్శించండి. అయా నీవు అయా ముట్టగా ప్రభా అయా ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితుల్లో నుండి విడుదల పొందుకుంటారు నాయన. ఈ సమయంలో నాయన అయా నీ దర్శనము కలుగునగాక, అయా నీ హస్తము యొక్క తాకిడి ప్రతి ఒక్కరు అనుభవించుదురుగాకని ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నాను. సహాయము దయచేయండి, కృప చూపండి నాయన. ఓ ప్రతి ఒక్క అప్పుల సమస్యల్లో నుండి విడుదల కలిగించండి నాయన. ఉద్యోగములు లేని బిడ్డల జీవితాల్లో ఉద్యోగములు దయచేయండి ప్రభా. అయ్యా నా తండ్రి మీరు కనికరించండి. అయ్యా తండ్రి వివాహములు జరగవలసిన బిడ్డల జీవితంలో వివాహములు జరుగునుగాకని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా సంతానము కొరకు ఎదురు చూచుచున్న వారిని, ప్రార్థిస్తున్న వారిని కూడా దర్శించి ఈ యొక్క రాత్రికాల సమయంలో అయా వారిని ఆదరించండి. వారి ఎడల మీరు కృపచూపమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా, చాలిన దేవా, కృపగలిగిన మా యేసు, నెమ్మదిని అనుగ్రహించేవాడా, శాంతిని అనుగ్రహించేవాడా, ప్రేమ చూపువాడా, అయా నీకు వందనాలు, వందనాలు. సహాయము దయచేయండి, సహాయము దయచేయండి. దేశాన్ని దీవించండి, అధికారులు దీవించండి. ఈ యొక్క రాత్రి ప్రభు నీ కృపలో దేశమంతా క్షేమంగా ఉండునుగాక. అయా దేశ సైనికులు నాయన అయా నీ కృపలో అయ్యా తండ్రి నాయన క్షేమంగా ఉందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా దేశానికి రక్షణ దయచేయండి. అయ్యా యేసే నిజదేవుడని, యేసే నిజరక్షకుడని ప్రభువా అయా తండ్రి నా దేశ ప్రజలందరూ తెలుసుకుందురుగాకని ప్రార్థిస్తున్నాను. అధికారులకు కూడా మంచి జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నాయన ఇశ్రాయేలు దేశాన్ని జ్ఞాపకము చేసుకునండి. శత్రు దేశాల నుండి నాయన వారి యొక్క అయా తండ్రి నాయన కుట్రల నుండి ప్రభువా అయా తండ్రి ఇశ్రాయేలు ప్రజలను కాపాడండి. అయా తండ్రి అయా ఇశ్రాయేలు దేశంకి రక్షణ కలుగునగాక. అయా ఇశ్రాయేలు దేశంలోకి క్షేమము భద్రత కలుగునగాక. అయా మీరు కృప చూపమని ప్రభు ప్రార్థన చేస్తున్నాను. అలాగే సార్వత్రిక అయా సంఘాన్ని అంతటినీ జ్ఞాపకం చేసుకునండి. అయా ప్రభు విశ్వాసులను తండ్రి, సేవకులని ప్రభు, పరిచర్యలను ప్రభు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా ఈ రాకడ దినాలు, ఈ దుర్దినాల్లో అయా సువార్తిక ఆటంకకరమైన పరిస్థితులు ఏర్పడుతున్న అయా ఈ యొక్క తండ్రి అయ్యా లోకములో ప్రభువా, ఈ తరములో ప్రభువా మీరు కృప చూపండి, సహాయము దయచేయండి. క్షేమముగా ప్రభువా అయ్యా తండ్రి నీ యొక్క స్వేచ్ఛగా ప్రభువా నీ యొక్క సువార్త ప్రకటింపబడులాగున అయ్యా తండ్రి అలాగే తండ్రి నాయనా నీ మాటలు ప్రతి స్థలములో ధైర్యముతో నాయన ఏమాత్రము జడియక ప్రభువ నీ ప్రేమను తండ్రి ప్రకటించువారుగా తండ్రి నీ ప్రజలు సిద్ధపరిచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, ఇంతవరకు నీ కృపలో భద్రపరిచ ఉదయకాలం మొదలుకుని ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్ము అందరినీ ఆదరించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అయా పనిపాట్ల నుండి తిరిగి అయా గృహములు చేరును అయ్యా చేర్చినందుకు నీకు వందనాలు. అయ్యా ఇంకా అయా పనిపాట్లో ఉన్నవారిని కూడా దర్శించి క్షేమంగా ఆయా గృహములకు చేర్చమని ప్రార్థిస్తున్నాను. నైట్ డ్యూటీలు చేసేవారిని జ్ఞాపకం చేసుకునండి. ఆయా రాత్రికాల సమయంలో ఆయా ప్రాంతాలకి ఆయా దేశాలకి ప్రయాణం చేయుచున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకునండి. అందరి ఎడల అయా కృపయు కనికరముంచి అయా భద్రపరిచి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. నీ చిత్తమైతే మరొక దినాన్ని చూచే కృప అయా మా అందరి జీవితంలో ఉంటే నాయనా అంతవరకు నీ రెక్కల నీడలో మమ్మ అందరినీ భద్రపరచండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి. శాంతి సమాధానముతో మమ్మ అందరిని నింపి నడిపించమని, మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు ఒక్కరు పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.